కూటమి అనేది ఎందుకు కట్టుకుంటున్నారు? మనం సొంతగా గెలవలేమని, అంతే తప్పించి కూటమిని ప్రజలేం తీసుకురాలేదు.
అవును. అవును. హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం సొంతగా పోటీ చేస్తే గెలవలేదు అనుకుంది కాబట్టి జనసేన బీజేపీని కలుపుకుంది.
హ్మ్. హ్మ్.
వైసీపీకి లేదు నేను గెలుస్తానన్న నమ్మకం ఉంది కాబట్టి కలుపుకోవట్లేదు. ఇప్పుడు తెలంగాణలో కూటమిగా ఏం పోటీ చేయలేదు కదా, కాంగ్రెస్ విడిగానే పోటీ చేసింది, బీజేపీ విడిగానే పోటీ చేసింది, బీఆర్ఎస్ విడిగానే పోటీ చేసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులకి ఏదో ఒకటి రెండు సీట్లు ఇచ్చారు కానీ అది కూడా పెద్ద కూటమి అనడానికి ఏం లేదు అక్కడ దాంట్లో.
అదేలెండి. అవును. హ్మ్.
అట్లాగే తమిళనాడులో అంటే ఎప్పటి నుంచినో కూటమిలో ఉంటాయి, డిఎంకే కూటమి, ఏఐఏడిఎంకే కూటమి, అది అంతే.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు బీహార్‌లో కూడా కూటములే.
కేరళలో కాంగ్రెస్ కాంగ్రెసే, కమ్యూనిస్ట్ కమ్యూనిస్టే.
హ్మ్.
బీహార్ ఎప్పటి నుంచినో కూటమిలే, ఇవాళ కొత్త ఏం కాదు.
హ్మ్. అవును. అవును.
ఉత్తరప్రదేశ్ లాంటి వాటిలో కూడా కూటమిలే.
అవును. అదే అంటున్నాను.
ఏంటంటే ఆ రాష్ట్రాల స్వభావం ప్రకారం. మనకు అట్లాగేం కాదు.
హ్మ్.
ఆ లెక్కనైతే మన రాష్ట్రంలో కూటమిలు ఎప్పటి నుంచినో ఉన్నాయి.
అవును.
ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఎనభై రెండు ఫస్ట్ పోటీ చేసినప్పుడు మేనకా గాంధీ పార్టీతో కూటమి కట్టింది.
అవునా? హుహు. హ్మ్.
ఆ రోజున కాంగ్రెస్కి ఎవరు లేరు తోడు, ఒంటరిగానే పోటీ చేసి దెబ్బతిన్నప్పుడు.
హుహు. హుహు.
ఎనభై ఐదులో ఏది నాదెళ్ల భాస్కర్రావు దెబ్బతీశాక వచ్చినటువంటి సందర్భంలో కమ్యూనిస్టులు, బీజేపీ, తెలుగుదేశం అందరూ కలిసి పోటీ చేశారు.
హ్మ్. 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 జన్
అతిపెద్ద కూటమి కాంగ్రెస్ ఒక్కటే, వీళ్ళందరూ కలిపి కూటమి ఓ రకంగా.
హ్మ్. జనతాదళ్ ఏదో ఉండేదనుకుంటా అప్పుడు. హ్మ్.
జనతాదళ్ ఉండేది, తెలుగుదేశంతో పాటుగా బీజేపీ ఉంది, ప్లస్ ఇటు వీళ్ళు కూడా ఉన్నారు కమ్యూనిస్టులు కూడా, అందరూ కలిసి కూటమి ఆ రోజున.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఎనభై తొమ్మిదిలోకి వచ్చేటప్పటికి కూటమి ఉన్నా కూడా ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తొంభై నాలుగులో కూటమి ఉంది, తొంభై తొమ్మిదిలో కూడా తెలుగుదేశం మ్యాక్సిమం కూటమే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు వరకు కూటమిగానే గెలుస్తూ వచ్చింది.
హ్మ్.
ఇండివిజువల్గా పోటీ చేసింది మొన్నటిసారే, ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే.
హ్మ్. హ్మ్. అదే. అవును.
విడిగా కూటమిగా ఎప్పుడు కూటమిగా పోటీ చేస్తాం, చిన్నదో చితకదో పెద్దదో కలిపేసేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కూటమి ఇక్కడ తెలుగుదేశానికి అలవాటు, కాంగ్రెస్కి లేకుండా.
హ్మ్. హ్మ్.